హ్యాపీ డేస్ సినిమాతో తెలుగు తెరపై అడుగుపెట్టిన నిఖిల్ తర్వాత హీరోగా మంచి క్రేజ్ను సంపాదించుకున్నాడు. అతడు నటించిన swami rara, karthikeya సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యాయి. డిఫరెంట్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తుంటాడు నిఖిల్. అయితే నిఖిల్ గురించి ఓ రూమర్ ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. నిఖిల్ ఓ యంగ్ హీరోయిన్తో డేటింగ్ చేస్తున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో కాదు, స్వాతి. నిఖిల్ స్వాతి కలిసి swami rara, karthikeya సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఈ రెండు సినిమాలు హిట్ అవడంతో హిట్ పేరుగా వీరికి పేరొచ్చింది. ఆ సమయంలోనే వీరిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారని, డేటింగ్ చేస్తున్నారనే వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఈ వార్తలను వారు కొట్టిపారేశారు. ఇక ఆ తర్వాత ఈ జంట ఎక్కడా కనిపించకపోవడంతో అందరూ ఈ విషయాన్ని వదిలేశారు. ఈ క్రమంలో తాజాగా స్వాతి హీరోయిన్గా నటించిన లండన్ బాబు సినిమా ట్రైలర్ లాంచ్కు నిఖిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరిద్దరూ ఫోటోలకు పోజులిస్తూ చాలా సన్నిహితంగా మెలగడంతో డేటింగ్ చేస్తున్నారనే పుకార్లు మరోసారి మొదలయ్యాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.